గాజువాక మండలం అగనంపూడి బీసీ కాలనీలో ఉన్న బ్రహ్మకుమారీస్ దివ్యజ్యోతి భవన్ నాలుగో అంతస్తును ప్రత్యేక పూజలు చేసి అనంతరం రాజస్థాన్ మౌంట్ అబూ నుండి వచ్చిన వేడిబాయిజీ ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ మౌంట్ అబూలో జరిగే కార్యక్రమాలను బట్టి నిర్వహణ ఈశ్వరయ్య శిక్షణా తరగతులు ఇచ్చిన పరిసర ప్రాంతాల నుంచి వచ్చే వారిని బట్టి నిర్వహణ చేసేవారే కాకుండా దూర ప్రాంతాల నుండి వచ్చే నిర్వహణకు సుమారు 150 మందికి ఆశ్రమము కల్పించే విధంగా ఇచ్చట భవనం నిర్మాణం చేయడం పట్ల స్థానిక నిర్వాహకులైన బ్రహ్మకుమారీలకు అభినందనలు తెలిపారు. విశాఖ జిల్లా బ్రహ్మకుమారి సంస్థల అధ్యక్షులు రాజయోగి బీకే వేణి మాట్లాడుతూ మనిషి దురాలోచనలకు దూరంగా ఉండి మనశ్శాంతిగా లోక కళ్యాణం నిమిత్తం ఈశ్వరయ్య ఆశీస్సులతో శాంతి సహృదయంతో ఉండే విధంగా బట్టీలు నిర్వహణకు అగనంపూడి దివ్య జ్యోతి భవన్ ఎంతో ఆదర్శంగా ఉందని అన్నారు. విద్యావేత్త టీబీకే కాలేజీల అధినేత టి బలరామకృష్ణ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాలకే అగనంపూడి డివిజన్ భవన్ ఐకాన్ గా ప్రత్యేకత చెందిందని, ఇచ్చట నిర్వహించే కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని పుర ప్రజలకు పిలుపునిచ్చారు. అగనంపూడి బ్రహ్మకుమారి శాఖ ఇన్ఛార్జ్ బీకే రామకోటి మాట్లాడుతూ ఇంత భారీ ఎత్తున బ్రహ్మకుమారి దివ్యజ్యోతి భవనం నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన బ్రహ్మకుమారికి ధన్యవాదాలు తెలియజేశారు. విశాఖ జిల్లా బ్రహ్మకుమారిస్ల సంస్థల కోఆర్డినేటర్ బీకే సోమేశ్వరి అక్కయ్య సభ ఆధ్వర్యంలో 79వ వార్డు కార్పొరేటర్ రౌతు శ్రీనివాసరావు దంపతులు, 85వ ward YCP incharge Illapu Prasad, ADC chairman Balireddy Satyanarayana, Bonda Apparao, G Purnananda Sharma, Nakka Ramanababu, LV Ramana, Pilla Trinath, Muralinagar Brahmakumaris incharge BK Pankaja, BK Raju మరియు దూర ప్రాంతాల నుండి బ్రహ్మకుమారిస్ స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. భవనం పేరేంటి? అంటే దివ్య జ్యోతి అంటే ఏంటి? సదా వెలుగుతూ ఉండాలి, దేదీప్యమానంగా వెలుగుతూ ఉండాలి. ఓం శాంతి.
ఓం శాంతి. లంకెలపాలెం శాంతి టాలెంట్ స్కూల్ అప్పారావు మాస్టర్ అన్నయ్య గారిని కూడా మాట్లాడవలసిందిగా.
చాలా చక్కటి దివ్యజ్యోతి భవనంలో ఇంతమందికి ఆనందం చేకూర్చే ఆహ్లాదకరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ భవనాన్ని నిర్మించినటువంటి మీ అక్కలందరికీ కూడా, కుమారి మన అక్కలు అక్కలందరికీ కూడా నా యొక్క ప్రభావి శుభాకాంక్షలు. ఈ దివ్యజ్యోతి భవనం ప్రారంభించే ముందు రామకోటి అక్కయ్య గారు, మేము కూడా ఇదే భవనాన్ని ఇక్కడే కాదు, లంకెలపాలెం ఇటు దువ్వాడ నుంచి ఎక్కడైనా ఒక 5 ఎకరాలు లభిస్తే చక్కని మన మౌంట్ ఆబు సిస్టంలో ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి మేము సంకల్పించారు ఇప్పుడు కూడా. అయితే ప్రయత్నం చేశాం, ప్రయత్నం సిద్ధించకపోయినా ఇక్కడ చక్కని స్థలంలో ఈవేళ ఈ భవనం ప్రారంభించబడింది.
జై శివబాబా.
మ్యాట్ ఉందా? మ్యాట్ ఉందిరా బాబు, కిందనే మ్యాట్ ఎవరు వేసారా? తీసేసేది.
ఓం శాంతి. అనియా వెళ్ళండి. రెడీ. ఓం శాంతి, ఓం శాంతి.
అంటే ఈరోజు మన విశాఖ జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలకి తెలుగు వారికి బాబా యొక్క పరిచయాన్ని అందించడానికి ఆనాడు 1974లో గాఢంగా సంకల్పం తీసుకున్నారు శివప్పన్నయ్య, హేమక్కయ్య. వారు ఈ జ్ఞానంలోకి వచ్చి 50 సంవత్సరాలు అవుతుంది. మీ అందరికీ తెలుసు, శివప్పన్నయ్య బర్త్డే కూడా 75 బర్త్డేస్ ఇదే వేదిక పైన చాలా గ్రాండ్గా చేయడం మనందరం కూడా చూసాం. అలాగే హేమక్కయ్య, శివప్పన్నయ్య 50 ఇయర్స్ యొక్క ప్రోగ్రామ్ కూడా నెక్స్ట్ మంత్ 24th ఇక్కడ జరగబోతుంది అనమాట. కాబట్టి మీకు ఇప్పటి నుంచే మీ అందరికీ welcome. ఆ ప్రోగ్రామ్కి ఎవరు మిస్ అవ్వకుండా అందరూ రావాలి.
మీరు వచ్చి ఆ 10 నిమిషాల్లో పావు గంట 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 కూర్చొని మీరు ఆనందాన్ని నింపుకొని వెళ్తే చాలు. ఆయన చేసిన దానికి ఇంతమంది దేవతలు చేసిన శ్రమకి ఫలం అదే. మీరు ఇక్కడికి వచ్చి ఆనందించి వెళ్తే చాలు. ఆయన ఏమి కోరుకోవట్లేదు, వీళ్ళు ఏమి కోరుకోవట్లేదు. మీరు వచ్చి ఆనందించి వెళ్ళండి అని. ఓం శాంతి.
సూక్ష్మలోకంలో హృదయం నింపేసుకున్నారు. మరి రెస్ట్ కోసం వెళ్ళాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? పరంధామానికి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి కదా. మరి ఈ మూడు లోకాల యొక్క అనుభూతి చేయించడం కోసం ఎంత మంచిగా ఈ స్థానాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ప్రతి ఒక్కరి సంకల్ప శక్తి ఉంది, ఇంకా తను యొక్క శక్తి ఉంది, ధనం యొక్క శక్తి ఉంది. కనుక మీ అందరూ బాబా ఇచ్చినటువంటి అవకాశాన్ని
నుంచి మహావృక్షమై పూలు కాయలు పండించి ఎంతో అద్భుతంగా ప్రజలకి ఉపయోగపడుతుందో ఆ విధంగానే ఆయనకి శివుని సాన్నిధ్యం లభించి, సత్కారం లభించి, సాక్షాత్కారం లభించి ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని స్థాపించి దాన్ని ఈ రోజుని బ్రహ్మకుమారి ఈశ్వరీయ ప్రజాపిత విశ్వవిద్యాలయంగా మొత్తం ప్రపంచం మొత్తం మీద సుమారుగా 30,000 శాఖలతో విస్తరించి సుమారుగా 25-30 లక్షల మంది దాంట్లో ఆ శాఖల్లో ఉండి.
మాస్టర్ రండి. రండి. సౌండ్ సిస్టమ్ కూడా 3 ఫ్లోర్లో ఇక్కడ ఏం జరుగుతుందో ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా టీవీతోని అలాగే ఆడియో కూడా వినిపించేలాగా అరేంజ్మెంట్స్ చేస్తారు.